అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇవాల్టి మన చందమామ కథ పేరు పరివర్తన. ఒకానొకప్పుడు మణిపుర రాజ్యాన్ని ఒక ముసలి రాజు ఏలుతూ ఉండేవాడు. ఆయన వంశానికి ఆయన మనుమరాలైన మందారవల్లి అనే ఆమె ఒక్కతే ఉన్నది. తాత బతికి ఉండగానే ఆమెకు రాజ్యాభిషేకం జరిగింది. తాత ఆమెతో, అమ్మా, నువ్వు పెళ్లి చేసుకుని సంతానాన్ని కను, లేకపోతే నీతోనే మన వంశం అంతరించిపోతుంది అన్నాడు. మందారవల్లికి పెళ్లి చేసుకోవటం ఎంత మాత్రమూ ఇష్టం లేదు. ఒక మగవాడు తనకు భర్త అయ్యి తనపై అధికారం చలాయించటం ఆమెకు అస్సలు సహించరానిదిగా ఉండేది. వంశం నిలబెట్టడానికే అయితే ఎవ్వరిని పెళ్ళాడినా ఒకటే అని ఆమె తన తాతకు చెప్పి తమ కొలువులో ఉన్న ఒక అనామకుణ్ణి పెళ్ళాడింది. అతను పేరుకు రాణిగారి భర్తే కానీ అతనికి ఏ పదవీ లేదు. అతను వేళకు ఇంత తిని మిగిలిన సమయంలో కోటలో ఎక్కడో ఒకచోట ఉండేవాడు. అతన్ని గురించి ఎవ్వరూ పట్టించుకునేవారు కారు. రాణి ఎప్పుడూ రాచకార్యాలలో మునిగి ఉండి భర్తను గురించి ఎప్పుడో గాని ఆలోచించేది కాదు. ఇలా ఉండగా కొంతకాలానికి మందారవల్లి ఒక ఆడపిల్లను కన్నది. ఆమెకు మందారమాల అని పేరు పెట్టుకున్నారు. కుమార్తె పుట్టినాక మందారవల్లి తన భర్తను గురించి బొత్తిగా పట్టించుకోవటం మానేసింది. కానీ మాల మాత్రం తన తండ్రి దగ్గర వీలైనంత కాలం గడుపుతూ అతనంటే ఎంతో ప్రేమగా ఉండేది. ఆ పాప పుట్టిన కొంతకాలానికే మందారవల్లి తాత చనిపోయాడు. చనిపోయే ముందు అతను మందారవల్లిని పిలిచి, నీ కూతురు పెద్దది కాగానే ఆమెకు పెళ్లి చేసేయి, దాని కడుపునైనా వారసుడు కలగవచ్చు అన్నాడు. మందారమాలకు కూడా పెళ్లి ఈడు వచ్చింది. చుట్టుపక్కల ఉన్న దేశాల రాజకుమారులు ఆమెను పెళ్లాడటానికి సిద్ధంగా ఉన్నారు. వారిలో కొందరు మందారవల్లి దగ్గరకు పెళ్లి రాయబారాలు కూడా పంపారు. అయితే మందారవల్లి మాత్రం ఆ రాయబారులను అవమానించి పంపేసింది. తనలాగే తన కుమార్తెకు కూడా అనామకుడైన భర్తను పెళ్లాడి ఆమెకు దాసుడై పడి ఉండాలని కోరుకుంది.
ఈ సంగతి తెలిసి మధురాపురపు యువరాజు మకరందుడు అతి సామాన్యుడిలాగా వేషం వేసుకుని మణిపుర నగరానికి వచ్చి రాజభవనం వద్ద ఉన్న ద్వారపాలకులతో, నాకు రాణిగారి దర్శనం కావాలి అని అడిగాడు. భటులు అతన్ని మందారవల్లి దగ్గరకు తెచ్చారు. ఏం కావాలి అని మందారవల్లి అతన్ని అడిగింది. నేను యువరాణిని పెళ్లాడగోరి వచ్చాను అన్నాడు మకరందుడు. నీ పేరేమిటి, ఏ దేశం నీది అని అడిగింది. మహారాణి, నేను ఒక అనామకుణ్ణి, నేనెక్కడుంటే అదే నా దేశం అన్నాడు మకరందుడు. చూడటానికి కుర్రవాడు అందంగానే ఉన్నాడు. అందుచేత ఈ అనామకుణ్ణి తన కుమార్తెకు చేసుకోవచ్చు అనుకుంది మందారవల్లి. ఆమె మకరందుడితో, నిన్ను యువరాణికిచ్చి పెళ్లి చేయటానికి అభ్యంతరమేమీ లేదు. కానీ ముందుగా నీకొక సంగతి చెప్పాలి. యువరాణి నా తరువాత రాణి కాబోతున్నది. ఆమె పట్ల నువ్వు జీవితాంతం వినయ విధేయతలు చూపాలి. భర్తను కదా అని ఆమెపై ఎలాంటి అధికారము చూపకూడదు అన్నది. మకరందుడు ఆమె మాటలు గ్రహించినట్టుగా తల ఆడించాడు. మందారమాలకు అనామకుడికి పెళ్లి స్థిరమయ్యింది. మందారమాలతో ఆమె తండ్రి రహస్యంగా, అమ్మా, నువ్వీ పెళ్లికి ఒప్పుకోకు. నీకన్నా హీనుడైన భర్తతో నువ్వు సుఖపడలేవు. మీ అమ్మ మూర్ఖురాలై మోడులాగా బతుకుతున్నది. నీ బతుకు కూడా తన బతుకులాగే ఉండాలని ఆలోచిస్తోన్నది అన్నాడు. మందారమాల తనకు కాబోయే భర్తను ఒంటరిగా కలుసుకుని, నువ్వు నన్ను పెళ్లి చేసుకుని సుఖపడలేవు. పౌరుషహీనుడైన భర్తను ఏ స్త్రీ ప్రేమించదు. నీకన్నా పెద్ద హోదాగల భార్యతో నువ్వు మాత్రం ఏం సుఖపడతావు అన్నది. మకరందుడు నవ్వి, నా సంగతి నేను చూసుకుంటాను. నువ్వు నన్ను ప్రేమించేటట్టు కూడా చెయ్యగలను. నిశ్చింతగా ఉండు. నీకోసం చాలా దూరం నుంచి వచ్చాను. నా కోరిక తీరబోతూ ఉండగా వెనకడుగు వేస్తానా అన్నాడు. అది విన్న మాల అతని ధైర్యానికి తగిన కారణం ఉండే ఉంటుంది అనుకుంది. మందారమాలకు మకరందుడికి పెళ్లి జరిగింది. మకరందుడు అందరూ చూస్తూ ఉండగానే మందారమాల చెయ్యి పట్టుకుని పద అంటూ తన మందిరానికి బయలుదేరాడు. మందారవల్లి ఉగ్రురాలై తన భటులతో, అతన్ని ఆపండి అన్నది.
మకరందుడు తనకు సమీపంలో ఉన్న భటుడి చేతిలో కత్తి లాక్కుని, ఎవరైనా నాకు అడ్డం వచ్చారంటే చంపేస్తాను అన్నాడు. అతని కేసి రావటం మొదలుపెట్టిన భటులు ఆ మాట విని వెనక్కు తగ్గారు. మకరందుడు మందారవల్లి కేసి తిరిగి, నేను నీ భర్తలాగా అసమర్థుణ్ణి కాను, ఇంత తిండి తిని కుక్కలాగా పడి ఉండను అన్నాడు. మందారవల్లి తన కూతురుకేసి చూసి, ఆ దౌర్భాగ్యుడు అలా పేలుతూ ఉంటే చూస్తూ ఊరుకుంటావే అన్నది. నా భర్త పౌరుషవంతుడైతే నేనెందుకు కాదనాలి? నీ భర్త పనికిమాలిన వాడైతే నీకు సిగ్గులేదని నాకు కూడా ఉండదనుకున్నావా అన్నది మందారమాల తన తల్లితో. ఇదంతా చూస్తోన్న మందారవల్లి భర్త ఒక్క కత్తి పట్టుకుని, నా భార్యను అవమానించినందుకు నీకు తగిన బుద్ధి చెబుతాను అంటూ యుద్ధానికి దిగాడు. మకరందుడు ఆయనతో యుద్ధం చేసి కావాలనే ఓడిపోయాడు. మందారవల్లి భర్త పరాక్రమాన్ని అందరూ పొగుడుతూ ఉంటే వాళ్ళంతా తనను కూడా అభినందిస్తున్నట్టుగా మందారవల్లికి అనిపించింది. ఈ కొత్త అనుభూతి ఆమెలో చిత్రమైన మార్పు తెచ్చింది. ఆమెకు తన భర్త మీద ఏనాడూ లేనంత అభిమానం పొంగుకొచ్చింది. తన కూతురికి పొగరు సాహసము గల భర్త దొరికినందుకు ఆమె ఎంతగానో సంతోషించింది. మకరందుడు అనామకుడు కాడని, అతను మధురాపురపు యువరాజని తెలిసి మందారవల్లి మరింతగా సంతోషించింది.